S S nine న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లాలో వరద పరిస్థితిపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క టెలికాన్ఫరెన్స్. ముంపు గ్రామాల ప్రజలకు సురక్షితంగా ప్రాంతాలకు తరలించాలి. వర్షాలు తగ్గగానే సహాయక చర్యలు ముమ్మరంగా చేపట్టాలి. కామారెడ్డి జిల్లాలో వరద పరిస్థితులపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారుడు షబీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, కలెక్టర్, ఎస్పీలతో పాటు అన్ని విభాగాల జిల్లా అధికారులు పాల్గొన్నారు. అధికారులు జిల్లాలోని వర్షాల తీవ్రత, వరద ఉధృతి, నష్ట పరిస్థితులపై మంత్రికి వివరాలు అందించారు. వర్షం తగ్గుముఖం పట్టినప్పటికీ ఎలాంటి అప్రమత్తత లోపం జరగకుండా చూడాలని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. వర్షం పూర్తిగా ఆగే వరకు సహాయక చర్యలు నిరంతరం కొనసాగించాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు ప్రత్యక్ష పర్యటనలు నిర్వహించాలని, లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లను పరిశీలించి నీరు చేరిన ఇళ్లలోని ప్రజలను వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించాలని, నీటి ముంపు ఉన్న ఇళ్ల నుండి నీరు బయటకు పంపే చర్యలు చేపట్టాలని, విద్యుత్, వ్యవసాయ, మంచినీటి సరఫరా, మంచి పంచాయతీరాజ్ శాఖ శాఖలకు తక్షణం నష్టాన్ని అంచనా వేసి నివేదిక ఇవ్వాలని కోరడం జరిగింది. అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి ప్రజలకు మనోధైర్యం కల్పించాలని, గ్రామాల్లో శానిటైజేషన్ పనులను వేగవంతం చేసి వ్యాధులు వ్యాప్తి చెందకుండా చూడాలి. వాగులు, చెరువులు వద్దకు ప్రజలు వెళ్లకుండా నియంత్రణ చర్యలు చేపట్టాలన్నారు. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు హెచ్చరికలు జారీ చేసి ప్రజలను అప్రమత్తం చేయాలని వారు తెలిపారు. ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా అత్యంత జాగ్రత్తలు పాటించాలని, వాతావరణం అనుకూలించగానే స్వయంగా జిల్లాలో పర్యటించి పరిస్థితులను సమీక్షిస్తానని.